Hi friends, welcome to our channel. అనారోగ్యంగా ఉన్న అమ్మను రక్షించుకోవడానికి ఓ యువకుడు పడుతున్న తాపత్రయం అంతా ఇంతా కాదు. హృదయాన్ని కరిగిస్తుంది, ప్రతి ఒక్కరిని కన్నీళ్లు పెట్టిస్తుంది. Derrick Taylor అనే యువకుడు కన్నతల్లిని రక్షించుకోవడానికి సగటు మనిషి సామర్థ్యానికి మించి కష్టపడుతున్నాడు. అమ్మను మంచిగా చూడడానికి, హాస్పిటల్ బిల్లులు చెల్లించడానికి కఠోరమైన శ్రమ చేస్తున్నాడు. తాను సంపాదించే ప్రతి డాలర్ను అమ్మ ఆరోగ్యం కోసం ఉపయోగించాలని భావించాడు. ఇంటి నుంచి డెరిక్ పనిచేస్తున్న ప్రదేశానికి పది మైళ్ళ దూరం ఉంటుంది. వాహనాలపై వెళ్తే డబ్బులు ఖర్చు అవుతాయని నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తూ పనికి వెళ్తున్నాడు. వాహనాల్లో వస్తువులు లోడింగ్, అన్లోడింగ్ పనిచేస్తూ గంటకు పదకొండు పాయింట్ తొమ్మిది సున్నా డాలర్లు సంపాదిస్తున్నాడు. యువకుడి కష్టాన్ని అక్కడే పనిచేస్తున్న ఇతర సిబ్బంది గమనించేవారు. అప్పుడప్పుడు తమ కారు తీసుకెళ్లమని ఎవరైనా అడిగితే డెరిక్ సున్నితంగా తిరస్కరించేవాడు. అమ్మ కోసం కష్టపడి పనిచేయడం గర్వంగా ఉందని, ఎంత రాత్రైనా సరే నడిచే వెళ్లేవాడని తోటి పనివారు చెబుతున్నారు. డెరిక్కి ఏదైనా సహాయం చేయాలని భావించిన సిబ్బంది ఓ నిర్ణయం తీసుకున్నారు. డెరిక్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉందని తెలుసుకొని అందరూ కలిసి చందాలు వేసుకుని ఓ కొత్త కార్ని కొనిచ్చారు. ఆ క్షణాన్ని డెరిక్ నమ్మలేకపోయాడు. ఉద్వేగాన్ని అదుపు చేసుకోలేకపోయాడు. అందర్నీ చూస్తూ కంటతడి పెట్టాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ కారు తాళాలు తీసుకుని తన బాధను ఎవరూ అర్థం చేసుకోలేదని, తనతో పాటు పనిచేసేవారు అర్థం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని కన్నీళ్లతో బదులిచ్చాడు. ఇకపై కారులో వస్తానని చెప్పాడు. యువకుడికి బహుమతి ఇచ్చే సందర్భాన్ని వీడియో తీసిన కొందరు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో డెరిక్ పై ప్రశంసల జల్లు కురుస్తుంది. డెరిక్ ను పొగడ్తల్లో ముంచెత్తుతున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, అమ్మ కోసం ఓ యువకుడి అలుపెరగని పోరాటం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. Thanks for watching.